ముందుగా అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు friends. Hi, welcome to Honey Stories. నేను మీ లక్ష్మి. ఈ రాధాకృష్ణార్పణం ఫోర్త్ ఎపిసోడ్ ఫ్రెండ్స్. కృష్ణ బండి సౌండ్ విని వెనక్కి తిరిగి చూశారు గర్ల్ ఫ్రెండ్స్ అందరూ. ఏయ్ పల్లెటూరు పిల్లగాడే అంటే ఎక్సైట్ అయింది మెరిసే కళ్ళతో మనీష. నీకేంటి అంత ఉపలాటం వాడిని చూడగానే అని మొహం చిట్లించింది సత్య. మస్తుగా ఉన్నాడు కదే సత్తులు అంటూ మెలికలు తిరిగింది మనీష. సత్తులు గుత్తులు అంటే బోదులు వేసి తొక్కేస్తా మూసిక మొహందాన అంటూ పళ్ళు నూరింది సత్య. హాహా, నువ్వు తొక్కినా నువ్వు నా సత్తులువే, నేను మూసికానే గాని మరీ మొహమాట పడకే అని నవ్వి హాయ్ అంటూ కృష్ణని విసేసింది మనీష. ఏయ్ వాడిని ఎందుకే కెలుక్కుంటావు మహా కంత్రీగాడు అంటూ మనీషాని చేయి పుచ్చుకుని గుంజింది సత్య. హాయ్ హలో అని సత్యని చూసి అదోలా నవ్వుతూ ఎవరు మీరు అన్నాడు కృష్ణ. మేము సత్య ఫ్రెండ్స్ అని, నిన్న సూపర్ పెర్ఫార్మెన్స్ తెలుసా మీది అంది నవ్వుతూ మనీష. నువ్వు ఇంగ్లీష్లో సొల్లితే సార్ గారికి అర్థం కాదు, ఆయన వేలిముద్ర బ్యాచ్ అంది వెటకారంగా సత్య. ఏయ్ మరదల్, నేను నేర్చుకున్నాను సంతకం పెడతాం ఏంటి రాసి చూపించమంటావా అని కళ్ళెగరేశాడు కృష్ణ. అబ్బో ఎన్నాళ్ళు శ్రమించావో సిగ్నేచర్ నేర్చుకోవడానికి అంది మూతి తిప్పుతూ సత్య. బైక్ దిగి స్టైల్గా నిలబడి, ఎన్నాళ్ళో శ్రమపడ్డానులే కానీ ఏంటి మంచి మిసమిసలాడుతున్నావు, ఏం రాసేవేంటి ఒంటికి, మాగిన బంగిని పిల్లి మామిడి పండులా మస్తుగా ఉన్నావు అన్నాడు కృష్ణ. ఏయ్ it's none of your business అని ఉరిమి చూసింది సత్య. ఏంటి అంటదే బిజినెస్ అంటే అన్నాడు బుర్ర బరుక్కుంటూ కృష్ణ. అంటే అన్ని హోల్స్ మూసుకుని నీ పని నువ్వు చూసుకోరా అర్థం తెలిసింది కదా, దొబ్బే అంది బలుపుగా సత్య. అమ్మని నన్నే అంత మాట అంటావే పండు కోతిదానా అని మీదకు వచ్చాడు కృష్ణ. ఏ దగ్గరకు రాకు, నీ దట్టి స్మెల్ చూస్తే నాకు వామిటింగ్ వస్తుందని మొహం వికారంగా పెట్టింది సత్య. అబ్బో పెద్ద దిగి వచ్చిందండి పైనుండి కిన్నెరసాని అని కొక్కిరించి, నువ్వు పూసుకున్న పేడకంపు కంటే నా దగ్గర వచ్చే మట్టి వాసన ఇంపైన సువాసనే లస్కోరి మోహన్దాన అన్నాడు ఉడికిస్తూ. చి ఈడియట్, నువ్వంటే నాకు అందుకే అసహ్యం, పదండే అని ముందుకు నడిచింది సత్య. ఏయ్ మా తోటలో జామకాయలను సపోటాలను నారింజలు ముట్టుకుంటే అదే చెట్టుకు నిన్ను తలకిందులుగా వేలాడదీస్తా, గబ్బిలం వేలాడినట్టు వేలాడతావు అన్నాడు నవ్వుతూ కృష్ణ. ఫ్రెండ్స్ అందరూ పక్కుని నవ్వారు. ఏ షడప్ అంటూ అరిచి, ఎవడికి కావాలరా నీ బోడి జామకాయలు, నేను చిటికి వేస్తే నా కాళ్ళ దగ్గరికి తెప్పిస్తుంది మా మామ్ అంది పొగరుగా తల ఎగరేస్తూ సత్య. ఏంటి మాట తూలుతుంది నాలుగు కోస్తా రారి అంటే అని, ఏదే వెయ్యివే చిటుకు, ఈ రాధాకృష్ణ చేలో పండినవి నీ కాళ్ళ దగ్గరకు ఎలా వస్తాయో చూస్తాను అన్నాడు గర్వంగా. ఏంటో అంత ప్రత్యేకం నీ పొలంలో వాటికి అని ఎగతాళిగా నవ్వింది సత్య.
అవి మాటలతో చెప్తే తెలియదులే సత్య, నోటితో రుచి చూస్తేనే తెలుస్తుంది అన్నాడు అప్పుడే వచ్చిన పండు. అబ్బో అంత గొప్పవా అని వెక్కిరించి, వినేవాళ్ళు వెర్రివాళ్ళైతే మీలాంటి డబ్బారాయుళ్ళు ఎలాగే డప్పులు కొట్టుకుంటారు, పదండే ఈ ముద్దులతో మనకు డిస్కషన్ ఏంటి చండాలంగా అని మొహం రాల్చింది సత్య. డబ్బాలు కొట్టుకోవడంలో నీకు నీ అమ్మకు వచ్చినంత మాకు రాదులే మరదల్, మీ డప్పు ముందు మా డప్పు ఒక డప్పేనా అంటూ సాగదీశాడు కృష్ణ. మధ్యలో మా మామని ఇన్వాల్వ్ చేస్తేవే అంటూ అరిచింది సత్య. అబ్బా సత్య, తనతో ఎందుకు ఈ రగడ, పద మనం వెళ్దాం అని హీరో ఎడ్ల పందెంలో సూపర్గా అదరగొట్టు అని నవ్వుతూ మనీష. చాలా ట్యాక్స్ అన్నాడు నవ్వుతూ కృష్ణ. పక్కున నవ్వేస్తూ విన్నావేంటే టేక్స్ అంట, అది వీడి పల్లెటూరు బయతు అంది పెడచరంగా. ఏరా పండు అలా అనరా అన్నాడు కృష్ణ. ఏ సత్య, ఎందుకే అంతలా ఇన్సల్ట్ చేస్తావు, తనకు వచ్చినట్లు చెప్పాడు అంటూ సీరియస్ అయ్యి, టేక్స్ కాదు హీరో thanks అంది నవ్వుతూ మనీష. ఓ అవునా, అదే thanks అన్నాడు నవ్వుతూ కృష్ణ. ఓకే బై అంది. ఓయ్ నిన్నే, నీ పేరేంటి అడిగాడు మనీష. బాగుంది నీ పేరు, నీలాగే అని మీ అందరికీ మా తోటలో పళ్ళు ఇస్తాను రండి, ఈ పండు కోతి తప్పించి. రే పండు వెళ్ళి కోసుకురా అన్నాడు కృష్ణ. నువ్విచ్చే చెత్త నేను చచ్చినా తినను అంది పొగరుగా సత్య. సత్తే ఏం తింటావే బూడిదా, బతుకుంటేనే ఏమైనా తినగలం అంటూ ఎద్దేవా చేశాడు కృష్ణ. పళ్ళు నూరేస్తూ, ఏయ్ మీరు వస్తారా నేను వెళ్ళిపోనా అంది కోపంగా. ఆగవే, హీరో ఏవో ఫ్రూట్స్ అన్నాడు కదా, వాటి టేస్ట్ చూద్దాం, న్యాచురల్గా పండినవి, టేస్ట్ బాగుంటాయే అంది బ్రతిమలాడుతూ మనీష. నేను పది బుట్టలు తెప్పిస్తా, తీరుగ్గా మెక్కుదువు గాని పద అంది సత్య. ప్లీజ్ అంటూ క్యూట్గా మొహాలు పెట్టారు మిగతా ముగ్గురు ఫ్రెండ్స్. కృష్ణ అల్లరిగా నవ్వుతూ కళ్ళు ఎగరేశాడు. ఆ నవ్వు చూసి ఇరిటేట్ అవుతూ పక్కనే ఆ రాయి తీసింది వేసేయడానికి సత్య. అది నా మీద వచ్చిందో తర్వాత జరిగేదానికి నాది బాధ్యత కాదు బుల్లే, చూసుకో అన్నాడు వార్నింగ్ టోన్తో కృష్ణ. ఆ అంటూ అరిచి సైడ్కి పడేసింది కోపంగా సత్య. పండు రెండు గంపల్లో పళ్ళు తెచ్చి ఇచ్చాడు. ఫ్రెష్గా ఉండి సువాసన వస్తుంటే చూడగానే నోట్లో వాటర్ ఫాల్స్ పారాయి మనీషా వాళ్లకు. వావ్ అంటూ మెరిసే కళ్ళతో వాటిని అందుకుని వలిచి నోట్లో పెట్టుకుని ఎమ్మి ఎమ్మి టేస్ట్ అని జామకాయని ఒక చేత్తో, సపోటా మరో చేత్తో పట్టుకుని ఆబగా తింటూ, ఏ సత్య అమృతంలా ఉన్నాయే నువ్వు తిను అన్నారు. నేనా? నెవర్, వాడివి నేను తినడం ఏంటి, బుల్షిట్ అంది గర్వంగా సత్య. నీ కర్మ అని నారింజ ఒలిచి తన నోట్లో పెట్టుకుని అబ్బాయి ఎంత టేస్టీగా ఉంది అంది నవ్వుతూ మనీష. వాళ్ళందరూ గ్యాప్ లేకుండా మేసేస్తుంటే అది చూసి నోట్లో లాలాజలం ఊరి గుటకలు మింగింది సత్య.
సత్య గుటకలు మింగటం చూసి లోపల నుండి చిక్స్ కొరుక్కుంటూ చచ్చింది దొంగమొహం, బాగా ఊరవే అన్నాడు కృష్ణ. గొంతులో వేలు పెడితే అందేంత తిని బ్రేవుమంటూ తేంచి, హీరో it's awesome యార్, ఎంత టేస్టీ ఫ్రూట్స్ మేము ఎప్పుడూ తినలేదు, చాలా చాలా బిగ్ thanks అని. If don't mind మేము రేపు వెళ్ళిపోతాము, మాకు కొన్ని ఫ్రూట్స్ ఇస్తావా, మా అమ్మ వాళ్ళకు టేస్ట్ చూపిస్తాను అంది మనీష. ఓ సంతేగా తప్పకుండా ఇస్తాము అని, మీకు నచ్చితే పళ్ళు మీ ఇంటికే పంపిస్తాము, అంటే మీరు మార్కెట్కి వెళ్ళి కొనుక్కోని అవసరం లేకుండా అన్నాడు కృష్ణ. Is it wow, ఇంకా సూపర్ ఐడియా కదా, మా అమ్మ వాళ్ళతో చెప్తాను, మా మామ అపార్ట్మెంట్ సెక్రటరీ అందరికీ చెబుతుంది సరేనా అంది నవ్వుతూ మనీష. వారెవా, వాళ్ళకు ఫ్రూట్స్ ఎరవేసి నువ్వు బిజినెస్ చేసుకోవడానికి మార్గం సుగమం చేసుకుంటున్నావు, ఎంతైనా ఖతర్నాక్వి అందే వ్యంగ్యంగా నవ్వుతూ సత్య. అరే ఇందులో ఎరేముందే పిడత మొహందానా, తెగ గింజుకుంటున్నావు, వాళ్లకు పళ్ళు కావాలి మేము పంపిస్తాం అంటున్నాము అంతే అని సత్య చెవి దగ్గరికి వచ్చి, నీ అమ్మలా నీ మేనమామ నాగుపాములా ఇతరుల ఆశలు దుబ్బేయడం లేదు కదే అని అదోలా నవ్వి, మీ ఫ్యాక్టరీలో తయారయ్యే పేపర్స్ మీరే మేసేస్తారంటే గాడిదలా, లేక బయటకు అమ్ముకుంటున్నారా అని ఎద్దేవా చేశాడు కృష్ణ. యూ యూ అంటూ పళ్ళు నూరేస్తూ, నీ సంగతి ఇప్పుడు కాదు మళ్ళీ చూస్తా, ఎహే పదండే అని విశ్వేశ నడుచుకుంటూ వెళ్తుంటే, ఓయ్ మరీ అంత తిప్పుకోకు, కాలు జారితే బోధులో పడతావు అని వెనుక నుండి అరిచాడు కృష్ణ. మట్టి బెడ్డ తీసుకుని కోపంగా కృష్ణ మీదకి విసిరేసి కాలుతో నేలను తన్నుతూ వెళ్ళింది సత్య. పాపకి బాగా గోరోజనం ఎక్కువ కదా బావా అన్నాడు ఇకిలిస్తూ పండు. కత్తి లోతు ఉంది కొవ్వు, ఎంతైనా అఖిలేండేశ్వరి కూతురు కదా అని నొక్కుపట్టి పలుకుతూ పదరా అన్నాడు కృష్ణ. రాధిక క్యాంప్కి వెళ్ళిపోయింది. ఇంటికి వచ్చి, మీకు అసలు సిగ్గులేదే, వాడివ్వగానే కరువుతో చూస్తున్నట్లు చస్తున్నట్లు మేకలా అలా మేయడమేనా అని చిందులు తొక్కింది సత్య. ఇన్నోసెంట్ ఫేసులతో సైలెంట్గా కూర్చున్నారు మనీషా వాళ్ళు. బామ్మ what happened, ఎందుకు వాళ్ళ మీద ఫైర్ అవుతావు అంది అఖిల. ఆ ఈడియట్ కృష్ణ ఉన్నాడు కదా అని గ్యాప్ ఇచ్చింది సత్య. మిమ్మల్ని ఏమైనా కామెంట్ చేశాడా అని సీరియస్గా అంది అఖిల. నో నో ఆంటీ, అతను మమ్మల్ని ఏమీ అనలేదు అని కంగారు పడింది మనీషా. ఏ ఎందుకు అంత టెన్షన్ అని, మామ్ ఆ కృష్ణ నన్ను ఇన్సల్ట్ చేశాడు, తన తోటలో ఉన్న ఫ్రూట్స్ వీళ్ళకి ఇచ్చి అని జరిగింది చెప్పింది సత్య. చాలామంది నోట వింటున్నా కృష్ణ తోటలో పండే పళ్ళు చాలా టేస్టీగా ఉంటున్నాయని, ఎలా పెంచుతున్నాడు అని అడిగితే ఎవరికీ తెలియదు అంటున్నారు అంది ఆలోచనగా అఖిల. మామ్ నువ్వు కూడా వాడినే మెచ్చుకుంటావేంటి అంది చిటపటలాడుతూ సత్య.
మీరు వెళ్ళి రెస్ట్ తీసుకోండి అమ్మా, మనీషా వాళ్ళను పంపేసి. బామ్మ ఎందుకంత ఆవేశం నీకు? ఇప్పటికే కృష్ణ పేరు చుట్టుపక్కల ఊళ్ళో మారుమోగుతుంది. త్వరలో ఎలక్షన్ రాబోతున్నాయి. నేను ఎమ్మెల్యేగా నిలబెట్టడానికి డిసైడ్ అయ్యాను. పదవి ఉంటే మన పరపతి ఇంకా పెరుగుతుంది. ఇలాంటి టైంలో కృష్ణతో తగులని పెట్టుకోవడం తెలివైన పని అనిపించుకోదు. ఒకసారి పదవి వచ్చాక మనం ఏమైనా చేయొచ్చు, అర్థమైందా అని ఈవిల్ స్మైల్ ఇచ్చింది అఖిలాండేశ్వరి. అక్కడ ఉంది మాయల మరాఠీ కృష్ణయ్య అని తెలియక కన్నింగ్ స్కెచ్లు గీస్తున్నారు పాపం. నా స్టోరీ కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ ఇచ్చి షేర్ చేయండి యార్. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి బడ్డీస్.